Welcome to news local. Sri Rama Navami పర్వదినాన్ని పురస్కరించుకుని మండపేటలో పలు రామాలయాల్లో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. స్థానిక సీతారామ క్షేత్రం, స్టేట్ బ్యాంక్ సెంటర్లోని భక్తాంజనేయ స్వామి వారి ఆలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్ పర్సన్ రాణి దంపతులు పలు ఆలయాలను దర్శించుకున్నారు. ఆయా ఆలయాల వద్ద ఏర్పాటు చేసిన మహా అన్నప్రసాద వితరణలో భక్తులు ప్రసాదం స్వీకరించారు.
శ్రీరామనవమి సందర్భంగా శ్రీ భక్తాంజనేయ స్వామి వారి దేవాలయంలో వేయించేసినటువంటి రామచంద్ర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఘనంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఇందులో రవిబాబు గారు మరియు లోకేష్లు దంపతులు పాల్గొని ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి ఉన్నారు. సువర్ణ వర్తక సంఘం శ్రీ భక్తాంజనేయ స్వామి వారి దేవస్థాన ఆధ్వర్యంలో సుమారు ఒక 8,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులు పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. అశేషంగా భక్తులు కూడా స్వామివారిని దర్శించి ఈ యొక్క పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఉన్నారు.
జై హనుమాన్, జై హనుమాన్, జై.
శ్రీరామనవమి సందర్భంగా మండపేట పాటి మీద శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో శ్రీ కోదండరామ అభయ ఆంజనేయ స్వామి ఆలయంలో జరుగుతున్న ఈ కళ్యాణ వేడుక మరి ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మరి అలాగే ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ఈ సీతారామ కళ్యాణాన్ని ఈ శెట్టిబలిజ సంఘం తరఫున పాటి మీద ఎంత వైభవంగా ఆరాధించి కూడా జరుపుకుంటూ వస్తున్నాం. మరి అలాగే ఈ కళ్యాణ మహోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా దినదినాభివృద్ధి చెందే విధంగా ప్రతి ఏటా కొత్త కొత్త మార్పులు తీసుకొస్తూ అత్యంత అంగరంగ వైభవంగా కూడా కళ్యాణం మేము భక్తి శ్రద్ధలతో ఈ సంఘం తరఫున, మరి పెద్దల తరఫున, చిన్నల తరఫున, అలాగే మరి ధర్మకర్త తరఫున కూడా అందరం కూడా సహకరించి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా వేడుకగా జరుపుకుంటూ వస్తున్నాం. మరి అలాగే ఈ కళ్యాణరాముడు ఆశీస్సులు జనాలకు అందరికీ కూడా ఉండాలని, జనాలంతా కూడా ఈ సందర్భంగా ఆయుర్వేదాలుగా ఉండాలని కోరుకుంటూ ఆ కళ్యాణరాముడిని సెలవు తీసుకుంటాం.
ఈ మహామాండవ్యపురంలో ఊరుకొండ చెరువు దగ్గర సీతారామ క్షేత్రం.
నల్లపూసలు, పసుపు, కుంకుమ, ఈ 5 ద్రవ్యాలు కూడా కలిగినటువంటి దీన్ని ఏమంటారు?
ఈ మహాక్షేత్రంలో
ముత్తైదువ అని అంటారు.
సీతారామచంద్ర స్వామి వారి ప్రధానమైనటువంటి దేవతామూర్తులు.
ఆమె సువాసిని అంటారు.
ఇక్కడ జరిగే అన్ని సేవా కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడతాయి.
అలాగే సువాసిని, ఆమె సువాసిని, జ్యేష్ఠ సుమంగళి.
అన్నిటికంటే అత్యంత వైభవపేతంగా నిర్వహించబడేది మన సీతారామచంద్ర స్వామి వారి యొక్క 8వ వార్షిక శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవములు అత్యంత వైభవపేతంగా నిర్వహించుకుంటున్నాం.
కాబట్టి పవిత్రత ఇలా ఉంటాయి ముందు అయితే దీని యొక్క సూత్రధారణ సమయంలో ఒక మంత్రాన్ని అర్చక స్వాములు పఠిస్తారు. మాంగళ్య తంతునానేన
మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం మాంగళ్య తంతువైతే భర్తతో
చైత్రశుద్ధ సప్తమి నుంచి ద్వాదశి వరకు పాంచాన్నికంతో ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా, బ్రహ్మోత్సవ సేవా కార్యక్రమాలన్నీ సీతారామ యాజమాన్యులైనటువంటి ప్రధాన యాజమాన్యులు శ్రీమాన్ మల్లిపూడి వెంకటేశ్వరరావు గారి కుటుంబ సభ్యులు, శ్రీమాన్ గణేశ్వరరావు గారి కుటుంబ సభ్యులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు.
ఎందుకు అలంకరిస్తారు అంటే, మన జీవన హేతున అంటే ఆ భర్త జీవనానికి కారణమవుతుంది. అక్కడ ప్రేమను గుర్తుగా మంగళసూత్రాన్ని ఇక్కడ వేసుకోవడం సౌభాగ్యాన్ని ప్రసాదించేటువంటి ధరిస్తారు స్త్రీలందరూ కూడా.
ఈ బ్రహ్మోత్సవంలో భాగంగా శ్రీరామ దీక్షలు 5 రోజుల పాటుగా నిర్వహించడం, దీనికి నాందిగా యావత్తు విశ్వమంతా కూడా
అయితే ఈ యొక్క మంగళసూత్రము అనేటువంటి దాంతో పాటుగా హేమకం మణి సంయుక్తం హరిద్రాలేపనం శుభం ఇదం సూత్రం సౌభాగ్యం గంభీర
క్షేమ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, అంకురారోపణ, ధాన్యాలు సస్యామలంగా ఉండాలని అంకురారోపణ సేవా కార్యక్రమాలు, సర్వదేవత ఆహ్వానానికి నిమిత్తంగా గరుడ ధ్వజారోహణ, నిత్య హోమాది కార్యక్రమాలు జరిగినాయి.
హేమకం అంటే బంగారంతో చేయబడింది, మణి సంయుక్తం మరో రత్నములతో ఉన్నటువంటి, హరిద్రాలేపనం శుభం శుభప్రదమైన పసుపుతో ధరించింది.
ఈ రోజు ఉదయం కూడా మహాహోమం జరిగి, రామచంద్ర హోమ కార్యక్రమం జరిగి పూర్ణాహుతి, సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకున్నారు.
అట్టి సౌభాగ్యతను సూత్రమైనటువంటి మంగళసూత్రాన్ని ధరించి దంపతి సౌభాగ్యాదులతో సుఖంగా జీవించవుగాక అని సూత్రధారణ చేయాలి.
ఈ కళ్యాణోత్సవాన్ని దర్శించుకోవడానికి వచ్చినటువంటి సుమారుగా 5,000 మందికి పైగా ఉన్నటువంటి రామ భక్తులందరికీ శ్రీరామ పానకాన్ని, అలాగనే మహా అన్నదాన ప్రసాదాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులందరికీ కూడా ఎలాంటి లోటు లేకుండా చక్కగా నిర్వహిస్తున్నటువంటి మన సీతారామ యాజమాన్యం, మన మల్లెపూడి గణేశ్వరరావు గారు కుటుంబ సభ్యులు, మల్లెపూడి కొండయ్య గారి కుటుంబ సభ్యులు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు.
కాబట్టి ముత్తైదువులైనటువంటి స్త్రీలు ఏనాడు కూడా మంగళసూత్రాన్ని కానీ నల్లపూసల్ని కానీ కాలికి మెట్టెలు కానీ అలాగే పసుపు కుంకుమలు కానీ ఈ రోజు మన సంప్రదాయం ఏంటంటే ఒక స్టిక్కర్ పెట్టేసుకోవడం, ఆ స్టిక్కర్ మనకు గోడకు తగిలించడం, ఆ గోడ నుంచి విడదీసి మన యొక్క అందులో పెట్టారు. అది సంప్రదాయమా కాదు.
ఈ కార్యక్రమాన్ని, ఈ కళ్యాణాన్ని మండపేట పరిసర ప్రాంతాల్లోనే బహుశా చాలా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతోందండి.
భర్త రాయేటువంటి శుభం కానివ్వండి, భర్త ఆయుర్దాయానికి లోటులు అనేటువంటిది రాకుండా ఉంటుంది.
ప్రతి ఒక్కరూ కూడా దర్శించి తరించగలరు.
కాబట్టి.